రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల మహాసమావేశం మెగా పేటీఎంలో భాగంగా అనకాపల్లి జిల్లా కొత్తూరు పంచాయతీ మద్రాసు కాలనీ ఎంపీయూపీ స్కూల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్లు, స్థానిక నాయకులు అధిక సంఖ్యలో విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
నారా లోకేష్ గారికి, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నేడు ఎంతో ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ కలయిక ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల ఆత్మీయ కలయిక సమావేశాన్ని ఏర్పాటు చేసి వారికి మాకు మధ్యలో ఉన్నటువంటి అంతరాన్ని తగ్గించి అందరమీ ఒకే కుటుంబం అనే భావనను మాలో పెంపొందించి పాఠశాలలోని విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడే విధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి మరియు మా సీఎం సి చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తల్లిదండ్రుల తరపున, విద్యార్థుల తరపున, రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ బృందాల తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మన విద్యా శాఖ వారికి, అలాగే కూటమి ప్రభుత్వం వారికి ఎంతో కృతజ్ఞతలండి. ప్రతి ప్రభుత్వ పాఠశాలల్లో కూడా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎంతో ఐక్యతగా ఉండి ఇటువంటి కార్యక్రమాలు మునుముందు చక్కగా జరిపించాలని తలపెట్టిన మన కూటమి ప్రభుత్వానికి ముందుగా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని, ప్రతి పాఠశాలలో కూడా ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్ది అన్ని విధాలుగా ముందు రంగంలో ఉంచి ముందుకు నడిపించాలని మన కూటమి ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటున్నాం.
చిలకలూరుపేట మండలం బొప్పూడి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కు స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. ఈ ఆత్మీయ సమావేశం ఒక చారిత్రాత్మకమైనదని ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. ఇటువంటి వినూత్న కార్యక్రమాలు తలపెట్టడం చంద్రబాబుకే సాధ్యమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో సుమారు కోటి మంది పాల్గొంటున్నారని స్పష్టం చేశారు. విద్యార్థిని విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని భవిష్యత్తులో ఎదగాలని కోరారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సక్రమంగా వినియోగించుకోవాలని పేర్కొన్నారు.
చేపట్టినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం. చంద్రబాబు గారు ఏ కార్యక్రమం తలపెట్టినా దేశానికి ఒక రోల్ మోడల్. లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రానికి ఒక రోల్ మోడల్ కార్యక్రమం, గిన్నీస్ బుక్ లో రికార్డు సృష్టించేటువంటి కార్యక్రమం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మెగా ఆత్మీయ సమావేశం నలభై ఐదు వేల తొంభై నాలుగు పాఠశాలల్లో దాదాపు ఒక కోటికి పైబడి ఈరోజు పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఒక కోటి పైబడి. ఎందుకంటే పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఏంటి, నాలుగైదు రేటింగ్లు ఇస్తున్నారు, ఏబిసిడి గ్రేడ్స్. పోటీ తత్వాన్ని పెంచుతూ ఉన్నారు. టెక్నాలజీ అందిపుచ్చుకొని టెక్నాలజీలో ఉన్న మెరిట్స్ని తీసుకోవాలి, డిమెరిట్స్ని వదిలేయాలి. పిల్లల ప్రోగ్రెస్ ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకు అందజేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు పిల్లల్ని వాచ్ చేస్తూ ప్రోత్సహిస్తూ వాళ్ళల్లో ఏ విధంగా వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తును కలగజేయాలి అనేటువంటి దాంట్లో టీచర్కి ఎంత బాధ్యత ఉందో ఎడ్యుకేషన్ వాళ్ళకి అందించేటువంటి దాంట్లో పేరెంట్స్కి కూడా అదే విధమైనటువంటి బాధ్యత ఉంది. తల్లిదండ్రులు కోరుకునేది ఏంటి, పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, పెరిగి పెద్ద అయిన తరువాత జీవితం సంతోషంగా గడపాలని తల్లిదండ్రులు ఏ విధంగానైతే కోరుకుంటారో ఆ విధంగా ఉన్నత స్థానాలకు ఎదగాలి పిల్లలు. ఈరోజు పేదరికంలో ఈ దేశంలో అత్యున్నత స్థానానికి వచ్చిందారంటే అది ఓన్లీ విద్య ద్వారా మాత్రమే సాధ్యం. అది ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు. మోడీ గారు ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రధానమంత్రి కూడా అయ్యారు. ఆ విధంగా ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉన్నారు. పేదరికం నుంచి వచ్చి కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తే ఉన్నత స్థానాలకు వచ్చినటువంటిది ఈ దేశంలో అనేక ఎగ్జాంపుల్స్. ఆ విధంగా ఈరోజు ఏదైతే విద్యతో పాటు సంస్కారం, చదువుతో పాటు సంస్కారం, చదువుతో పాటు క్రమశిక్షణ, క్వాలిటీ ఎడ్యుకేషన్, టెన్త్ లోపల ఫౌండేషన్ బలంగా ఉండాలి. టెన్త్ లోపల వచ్చేటువంటి ఏ ఇంగ్లీష్.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా పార్టీ నాయకులు కూకట్పల్లి నియోజకవర్గంలో కేపీహెచ్పీ కాలనీ బాలాజీ నగర్లో పెద్ద ఎత్తున కార్యకర్తలు పార్టీ విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, నియోజకవర్గ కోఆర్డినేటర్ కల్వ సుజాత, ఇన్ఛార్జ్ బండి రమేష్, పార్టీ నాయకులు పాల్గొన్నారు. ధనిక రాష్ట్రాన్ని అప్పల కుప్ప రాష్ట్రంగా కేసీఆర్ తయారు చేశారని పలువురు నాయకులు ధ్వజమెత్తారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు సీఎం రేవంత్ రెడ్డి నెరవేరుస్తారని హామీ ఇచ్చారు.
రావులపాలెం ఎస్వీఎస్ జిల్లా పరిషత్ బాలికల బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశానికి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరయ్యారు. నాణ్యమైన విద్య, ఉన్నత ప్రమాణాలే మన ప్రభుత్వ లక్ష్యమని సత్యానందరావు అన్నారు. ఎడ్యుకేట్, ఎంగేజ్, ఎంపరర్ లక్ష్యాలతో దేశంలోనే తొలిసారి ఈ సమావేశాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల సూచనలతో, సలహాలతో విద్యార్థులకు అవసరమైన విధంగా చర్యలు తీసుకుంటామని, విద్యార్థుల భవిష్యత్తుకు అవసరమైన నైపుణ్యాలను మరింత మెరుగుపరిచేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు.
లేదు. అంత గొప్ప అండి. మేడం తల్లి కూడా అర్జెంట్ పని వెళ్ళారు.
With proper law enforcement, these crimes can be limited but cannot be eliminated.
నియంత్రించాలి. లేకపోతే ఆత్మీయ సమావేశం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అలాగే పిల్లలు.
హన్మకొండ జిల్లా పరకాల మండలం కామారెడ్డిపల్లి గ్రామంలో రేణుకాయలమ్మ దేవాలయంలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. సుమారు యాభై వేల రూపాయల విలువ చేసే నగదు మాయమయ్యాయి. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్, ఫింగర్ ప్రింట్ ఆధారాలు వివరించారు. దేవాలయం తాళం పగలగొట్టి హుండీ ఎత్తుకెళ్లి మామిడి తోటలో ధ్వంసం చేశారు. గత పదకొండు నెలలుగా ఆలయంలో భక్తులు సమర్పించిన నగలు, డబ్బులు అందులో ఉన్నాయని, వాటి విలువ సుమారు యాభై వేల పైన ఉంటాయని భావిస్తున్నారు. యాభై వేల రూపాయల విలువ చేసే నగదు అపహరించినట్లు తెలిపారు.
యాభై వేల విలువ గల వస్తువులు అయినా డబ్బులైనా దొంగిలించుకుపోయినా సార్. రాత్రి నేను పొద్దున రోజు దీపం పెట్టవస్తాను. రోజు పొద్దుగాల ఆరు గంటలు ఏడు గంటల ప్రాంతాల వచ్చే వరకు డోర్ తీసి ఉన్నది సార్. తాళం బలగొట్టి డోరు తీసినది. ఈరోజు మా ఊరికి ఎమ్మెల్యే వస్తానని కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ అంటే అందరూ రోడ్డు మీద ఉన్నారు సార్. ఆ తర్వాత వాళ్ళని తీక చూడగానే ఈ గల్ల పెట్టె మాయమైంది సార్. ఆ తర్వాత అది ఇక్కడ మామిడి తోటలో వేసి ఉన్నది, దాన్ని దాన్ని పగలగొట్టినది. ఆ తర్వాత పోలీసు వాళ్ళకు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు వచ్చి దీనికి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది సార్.
మిషన్ తోటి డిస్టిక్ స్క్వాడ్ స్పెషల్ స్క్వాడ్ వచ్చి డాగ్ స్క్వాడ్ కూడా వచ్చి దాన్ని ప్రస్తుతానికి అయితే విచారణ జరిపిస్తున్నారు సార్. దాని గురించి ఎవరైతే త్వరలోనే దాని రిజల్ట్ తెలుస్తుంది. తెలుసుతో ఆ దొంగ అనేది ఎవడనేది తెలుస్తుంది అనేది మా ఆలోచన సార్.
సుమారు ఒక యాభై వేల విలువ గల వస్తువులు పోయినా డబ్బులైనా దొంగిలించుకుపోయినా సార్ రాత్రి. నేను పొద్దున రోజు దీపం పెట్టవస్తాను, రోజు పొద్దుగాల ఆరు గంటలు ఏడు గంటల ప్రాంతాల వచ్చే వరకు డోర్ తీసి ఉన్నది సార్. తాళం బలగొట్టి డోరు తీసినది. ఈరోజు మా ఊరికి ఎమ్మెల్యే వస్తానని కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ అంటే అందరూ రోడ్డు.
హైదరాబాద్ నగరంలోని చింతల్లో శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. మూడో అంతస్తులో ఉన్న బాత్రూంలో కింద పడిన యాసిడ్ బాటిల్ ఘాటు వాసన రావడంతో విద్యార్థులు రక్తపు వాంతులు చేసుకున్నారు. తల్లిదండ్రులకు తెలియకుండా విద్యార్థులను స్కూల్ యాజమాన్యం ఆసుపత్రికి తరలించి చికిత్స అందించింది. ఈ విషయం విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియడంతో పాఠశాల ముందు ఆందోళన చేపట్టారు.
బ్లడ్ వచ్చింది.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి భక్తులు తెల్లవారుజాము నుంచే స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా క్యూ లైన్ ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో సత్యనారాయణ తెలిపారు. ఇంద్రపాలెం పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆలయాలో పటిష్టమైన భద్రత నడుమ భక్తులకు క్యూ లైన్ పద్ధతిలో పంపించడం జరిగిందని ఎస్ఐ తెలియజేశారు.
సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానం, ఇంద్రపాలెం గ్రామం, కాకినాడ రూరల్ మండలం. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి వేలాదిగా భక్తులు ఉదయం రెండు గంటల నుంచే రావడం జరుగుతుందండి. మా డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు గారు ఆదేశాల అనుసారంగా ఇరవై ఇరవై ఐదు మంది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డిప్యూటీ చేయడం జరిగిందండి. సిఎఫ్ఓ కింద కాకినాడ ఇన్స్పెక్టర్ అయిన వి ఫణీంద్ర కుమార్ నన్ను నియమించడం జరిగిందండి. అలాగే ఈఓలు ఈఓలు అలాగే డిప్యూటీ స్టాఫ్ అందరూ కలిసి కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు అయితేనే, చిన్నపిల్లలకి పాలు ఏర్పాటు చేయడం అయితేనే, అలాగే వాటర్ సదుపాయము, అలాగే మనకి పులిహోర ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. పొద్దుటి నుంచి భక్తులు ఇంచుమించు పదివేలు నుంచి ఇంచుమించు ట్వంటీ ఇరవై ఐదు వేల వరకు ఇప్పటి వరకు దర్శించడం జరిగిందండి. అలాగే కూడా పదిన్నరకి మేము అన్నదానం స్టార్ట్ చేస్తాం జరుగుతుంది సార్. అన్నదానంలో కూడా అనేక భక్తులు పార్టిసిపేట్ చేసి ఆ స్వామివారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
సాయంత్రం దాకా ఎంతమంది భక్తులు వస్తారని
సాయంత్రం వరకు ఇంచుమించు డెబ్బై ఐదు వేల వరకు రావచ్చని మా అంచనా అండి. భక్తులకు అలా చాలా రద్దీగా వస్తున్నారు. ఆ స్వామి యొక్క విశిష్ట దర్శనం కోసం చాలా మంది భక్తులు పొద్దున్న నుంచి ఉదయం రెండున్నర నుంచి బాగా ఫ్లోటింగ్ బాగా జరుగుతుందండి. కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు అయితేనే, అలాగే మొత్తం ఫ్రీ దర్శనం అయితేనే, ముప్పై రూపాయల దర్శనం అయితే, ఫిఫ్టీ రూపీస్ దర్శనం అయితే ఫ్రీగా కూడా వాళ్ళకి మేము అలౌ చేస్తున్నామండి. ఎటువంటి ఇబ్బంది లేవు. వాటర్ సదుపాయం కూడా చేయడం జరుగుతుంది.
ఈ రోజు అంచనా ఎంతమంది వస్తారు ఏంటన్నది ఒక అంచనా.
సుమారు మా ఎక్స్పెక్టేషన్ డెబ్బై ఐదు వేల వరకు వస్తారని మేము అంచనా వేస్తామండి. ఈ పదిన్నరకి మేము మేము అన్నప్రసాదం మేము స్టార్ట్ చేస్తాం. చాలా మంది భక్తులు కూడా దానికి వాళ్ళ యొక్క చందాల రూపంలో కూడా దేవుడికి కానుకలు ఇస్తారండి. కాబట్టి ఈ ఫెస్టివల్ చాలా.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులోని ప్రాచీన శ్రీ గోలింగేశ్వర స్వామి వారి ఆలయంలో కొలువై ఉన్న శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున తీర్థపు బిందె సేవతో షష్ఠి వేడుకలను ప్రారంభమైన వేడుకలు ఏడు రోజుల పాటు జరగనున్నాయి. వేడుకల్లో ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, మహాలక్ష్మి దంపతులు ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు మూడు వందల మంది పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. హనుమకొండ జిల్లా పరకాల హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ సెంటర్ నుండి సంఘీభావ ర్యాలీ జరిపారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ధర్మ పరిరక్షణ సమితి ఖండించింది. సాటి హిందువులుగా యావత్ హిందూ సమాజం ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉందని అన్నారు. హిందూ విగ్రహాలను పగలగొట్టడం, దేవాలయం ధ్వంసం చేయడం, హిందువుల ఆస్తులను కొల్లగొట్టడం, హిందువులను అక్కడి నుంచి తరిమికొట్టడం లాంటి చర్యలతో రాక్షసానందం పొందుతున్న బంగ్లాదేశ్ ముస్లింలను కట్టడి చేయడంలో ఆ దేశ ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇప్పటికైనా హిందువులపై దాడులు ఆపాలని అన్నారు.
హిందూ ధర్మ పరిరక్షణ ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుతంగా ర్యాలీ తీయడం జరిగింది.
ఈ యొక్క ర్యాలీ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపైన దాడులను ఖండిస్తూ అక్కడ శాంతి నెలకొల్పాలి, తక్షణమే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని కూడా ఈరోజు పరకాలతో పాటు దేశం నలుమూలల శాంతియుతంగా ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ర్యాలీ తీసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతారు. బంగ్లాదేశ్లో గతంలో గత ఆరు నెలల మూడు నెలల ముందు శాంతియుతంగా ఉన్నటువంటి బంగ్లాదేశ్ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు హిందువులపైన స్త్రీలపైన అత్యాచారాలు జరగడము, హిందూ దేవి దేవతలపైన విగ్రహాలు పగలగొట్టడం, దేవాలయాలు కూల్చగొట్టడం, అక్కడ ఉన్నటువంటి ఆ వాస్తులను ధ్వంసం చేయడము, హిందువులను అక్కడ నుండి వెలగొట్టడము, ఆ హిందువుల యొక్క ఆస్తులను స్వాధీనం చేసుకొని వీర విహారం చేస్తూ రాక్షస తత్వం ప్రదర్శిస్తున్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లింలను కట్టడి చేయడంలో, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను కట్టడి చేయడంలో ఆ యొక్క దేశ ప్రభుత్వం, బంగ్లాదేశ్ యొక్క ప్రభుత్వం విఫలమైంది. స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఆ ప్రభుత్వము వచ్చిన వెంబడే పాకిస్తాన్తో కలవడము, ఉగ్రవాదులతో కలవడము, అక్కడ వీర విహారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే కేవలము ముస్లింలు తప్ప వేరే వాళ్ళు ఉండకూడదనే ఉద్దేశంతో అక్కడ లక్షలాది కోట్లాది కోటి నలభై పద్నాలుగు లక్షలు ఉన్నటువంటి హిందువులను పలాయనం చెందే విధంగా అక్కడ హత్యలు చేస్తూ ఉన్నారు. ఇది తక్షణమే ఆపాలి. ఇది దేశ విదేశాల నుండి కూడా ఖండిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఆపడం లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ సోకాల్డ్ ఎవరైతే ఉన్నారో మరి పాలానా పాలాస్తిలలో జరిగినటువంటి చిన్న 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 ఘటనలకే దేశం నలుమూలల సెలబ్రిటీలు కూడా మరి సంఘీభావం తెప్పినటువంటి ఈ కోనా మేధావులు ఈరోజు చనిపోయి బొందల వండుకున్నారని కూడా బజరంగ్ దళ్ నుండి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. కనిపిస్తలేదా?
వరంగల్ ఏనుమాముల మార్కెట్ సమీపంలో ఉన్న టూ సర్వేశ్వర ఇండస్ట్రీస్ అనే కారం పౌడర్ కంపెనీపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేపట్టడం జరిగింది. ఈ తనిఖీలో మిర్చి గ్రైండింగ్ చేస్తున్న విధానం పరిశీలించారు. శాంపిల్ సేకరించి వారు మార్కెట్లో విడుదల చేస్తున్న తెలంగాణ బ్రాండ్ పేరుతో మిర్చి పౌడర్, పసుపు పౌడర్, ధనియాల పౌడర్ వాటి ప్యాకింగ్లను అధికారులు తీసుకువెళ్లారు. ఈ ప్యాక్లు హైదరాబాద్లో ల్యాబ్కు పంపి క్వాలిటీ కంట్రోల్కు సంబంధించిన రిపోర్ట్ ఆధారంగా వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలకు మార్కెట్లోకి విడుదల చేసిన వస్తువులలో నాణ్యత ప్రమాణాలు పాటించకపోయినా రసాయనాలు గాని నాణ్యతతో లోపాలు ఉంటే శాఖాపరమైన చర్యలు తీసుకోబడుతుందని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలియజేశారు. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు మరిన్ని దాడులు జరిపితే ఎన్నో నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందని ప్రజలు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గ్రెయిన్ మార్కెట్ సమీపంలో ఉన్నటువంటి సర్వేశ్వర ఇండస్ట్రీస్ కారం కంపెనీ మిర్చి పౌడర్ కంపెనీని ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీలు చేయడం జరిగింది. ఏదైతే క్వాలిటీ సంబంధించి ఎలా ఉండాలి, క్వాలిటీకి సంబంధించిన కారం వాటి ఎలా ఉండాలి అనే దాని మీద వాళ్ళు ఇక్కడ మనం చూస్తున్నాము. వాళ్ళు శాంపిల్స్ సేకరిస్తున్నారు. ఈ యొక్క శాంపిల్స్లో ల్యాబ్లో ఎలాంటి రిపోర్ట్ తేలుతుందో దానిపై రిపోర్ట్ ఆధారంగా వీళ్ళకు వీళ్ళపై చర్యలు తీసుకుంటారు. ఇటు ఫ్యాక్టరీకి సంబంధించిన నియమ నిబంధనల ప్రకారం ఎలా నడుచుకోవాలి, ఎలా చేయాలి అనే దానిపై వీళ్ళు ఇక్కడ ల్యాబ్ రిపోర్టు వచ్చిన తర్వాత వీళ్ళపై ఇండస్ట్రీస్ వారికి సంబంధించిన వారికి చర్యలు తీసుకోబడుతుంది. ఎలాగైతే ఈ సర్వేశ్వర ఇండస్ట్రీస్ కంపెనీ వారు తెలంగాణ కారం అనే ఒక బ్రాండ్ తోటి ఇక్కడ వీళ్ళు మిర్చి పౌడర్ని మార్కెట్లోకి సేల్ చేస్తూ ఉంటారు. ఏదైతే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే కంపెనీ యొక్క చూస్తున్నాం ఇప్పుడు మన ఈ ఫ్యాక్టరీలో కారం మిర్చి పౌడర్ గ్రైండింగ్ చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు ఎలాంటి నియమ నిబంధనలు వీళ్ళు ఎలాంటి వాడాలి, ఎలాంటి మిర్చిని వాడాలి, ఏం ఏమేమి కెమికల్స్ ఎలా కలుపుతున్నారు, అయితే కారం రావడానికి కలర్ గిట్లా కలుపుతున్నారా, లేకపోతే వీళ్ళు నాణ్య నాసిరకమైనటువంటి మిర్చిని పౌడర్ చేసి ఆ ప్రజలకు బ్రాండ్ అమ్మే విధంగా చేస్తున్నారా అనే దానిపై తనిఖీలు నిర్వహిస్తున్నారు ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు. ఏదైతే వీళ్ళు నియమాలు నిబంధనలు ఎలాంటి వాడుతున్నారు, ఎలా చేస్తున్నారు అనే దానిపై మనం మనతో మాట్లాడడానికి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఈ ఒక ఫ్యాక్టరీ సర్వేశ్వర కంపెనీ ఫ్యాక్టరీ ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి క్వాలిటీ కంట్రోల్ పాటించాలి అనే దానిపై మీరు చెప్పండి సార్.
ఇక్కడ ఉన్న నమూనాలను మేము ఇక్కడ ఉన్న నమూనాలను సేకరిస్తున్నాము. అనుమానాస్పదంగా ఉన్న రెండు మూడు నమూనాలు కారం పొడి, దీంతోపాటు పసుపు పొడి కూడా ఉంది. వీటిని మేము విశ్లేషణ కోసం రాష్ట్ర ఆహార ప్రయోగశాల నాచారం పంపుతాము. వాటి రిజల్ట్స్ ప్రకారం వీరిపై చర్యలు ఉంటాయి. ఇక్కడ కొంత అపరిశుభ్రంగా ఉన్నది, ఆ వాతావరణం సంబంధించి కూడా నోటీస్ ఇస్తాము. ఆ నోటీస్ మీద కూడా అతనిచ్చే వివరణను బట్టి తదుపరి చర్య తీసుకుంటాము.
అంటే ఈ రిపోర్టు అంటే మీరు నాచారం పంపిస్తున్నారు క్వాలిటీ కంట్రోల్ వారికి, ఎప్పుడు వస్తుంది సార్ ఈ రిపోర్ట్?
సుమారుగా ఇరవై రోజులు అవుతుంది.
ఒకవేళ నాసిరకంగా ఉన్నది, అపరిశుభ్రంగా వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు అనే రిపోర్ట్ వస్తే మీరు ఎలా తీసుకోబోతున్నారు, కార్యాలయ చర్యలు ఎలా తీసుకోబోతున్నారు?
ఒకవేళ సబ్స్టాండర్డ్ నాణ్యత తక్కువ ఉన్నట్లు ల్యాబ్లో విశ్లేషణ జరిగి విశ్లేషణ ఫలితాలు వస్తే జేసీ గారి దగ్గర పెనాల్టీ కోసం మూవ్ చేస్తాము. లేదు అంటే ఏదైనా ఇంకా అతను కలపకూడని హానికరమైన కలర్స్ అట్లాంటివి కలిపితే కోర్ట్ ఆఫ్ లాలో కమిషనర్ గారి ప్రాసిక్యూషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫైల్ చేసి కోర్టులో శిక్షించబడతాడు.
ఏదైతే వీళ్ళు కనుక నియమ నిబంధనల ప్రకారం ఎలాంటి కలిప కలర్ కానీ లేకపోతే నాసిరకమైన పదార్థాలు ఏమైనా కలిపి ఉంటే ఏదైనా రిపోర్టు ఆధారంగా వీళ్ళకు చర్యలు తీసుకోబడుతుంది. అలాగే ఈ జేసీ జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో వీళ్ళకు పెనాల్టీ కానీ లేదంటే కార్యాలయం చర్యలైనా ఎలా తీసుకోవాలి అనే దానిపై వీళ్ళు చర్యలు తీసుకుంటారని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ప్యాకింగ్ కంప్లీట్గా ప్యాకింగ్ అయ్యి మార్కెట్లోకి రిలీజ్ చేసేటువంటి ఈ యొక్క ప్యాకింగ్ మనం చూస్తున్నాం. ఇది తెలంగాణ స్పైసెస్ అని ధనియాల పౌడర్, తర్వాత పసుపు పౌడర్ ఇలాంటి చేసి ప్యాకింగ్ చేస్తున్నారు. వీళ్ళు మార్కెట్లోకి ఈ యొక్క తెలంగాణ బ్రాండ్ అంటే తెలంగాణ కారం, తెలంగాణ స్పైసెస్ అనే పేరు మీద మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారు. ఏదైతే నానిసి రకమైనటువంటి ఈ యొక్క ప్యాకింగ్లో ఏదైనా ల్యాబ్ రిపోర్ట్ వస్తే కనుక వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో సినీ కథానాయకుడు రోషన్ కనకాల, సినీ నటుడు హర్ష చెముడు, హీరో సుహాస్, సింగర్ స్మితలు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు సమర్పించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు.
వన్ సెకండ్ మేడం, అక్కడ ఉండండి మేడం. అందరికీ నమస్తే అండి. మా మా కలర్ ఫోటో డైరెక్టర్ సందీప్ పెళ్ళుంటే వచ్చాము. అండ్ శ్రీవారిని దర్శించుకున్నాం ఇప్పుడే. ఇది ఆగట్లేదు కొంచెం. అంతేనండి, దర్శించుకుని వచ్చాం. మంచి దర్శనం అయింది. సో మావాడు పెళ్లి చూసుకుని జస్ట్ నాది నెక్స్ట్ ఉప్పు కప్పు రంబు అని ఫిబ్రవరిలో రిలీజ్ అవుతుందండి. నాది కీర్తి సురేష్ గారిది. ప్రస్తుతానికి ఆ రిలీజ్ ఉంది నెక్స్ట్ ఇయర్ మా ఇద్దరిది. యా అండి, అందరికీ నమస్తే అండి. మా మా కలర్ ఫోటో డైరెక్టర్ సందీప్ పెళ్ళుంటే వచ్చాము. అండ్ శ్రీవారిని దర్శించుకున్నాం.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎలక్షన్ బాబు జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఎలక్షన్ బాబును పార్టీ నాయకులు, అభిమానులు పూలమాలతో ఘనంగా సత్కరించారు. మంజునాథ ఫంక్షన్ హాల్లో క్రిస్మస్ వేడుకలు ఎలక్షన్ బాబు పాల్గొన్నారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.